సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ సర్పంచుల సంఘం ఐకాస అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇదే డిమాండ్తోనే నాంపల్లిలోని తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న గ్రామాలలో అభివృద్ధి పనులు చేసినా తాజా మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించలేదన్నారు. పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు నిర్వహిస్తే అడ్డుకుంటామని ఆయన హెచ్చరించారు.
నిర్వహిస్తే బిల్లులు ఇవ్వకుండా ఎన్నికల కమిషనర్ గారిని కలిసి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చినాకనే ఎన్నికలు నిర్వహించాలి. లేని ఎడల మా బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలకు పోతే మేము గ్రామాలలో ఎన్నికలు అడ్డుకుంటామని ఒక తెలుపుతందుకు ఈరోజు వినతి పత్రం అందజేసినాం. సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మేము అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి మా బిల్లులు ఇవ్వాలని చెప్పినాం. అదేవిధంగా గవర్నర్ గారి కాడికి కూడా పోయి చెప్పినాం. అదేవిధంగా దౌర్జన్యం పాలన అని మేము అంటాం. అదేవిధంగా ఇది ఈ ప్రభుత్వం కూడా గ్రహించి మా సర్పంచులు గ్రామ ప్రథమ పౌరులు కాబట్టి మాకు న్యాయం చేయాలని మేము అనేక సార్లు ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ పరంగానే మేము వేడుకుంటున్నాం. ఇకనైనా కానీ ఎన్నికలు నిర్వహిస్తే ఎట్లయినా మేము ప్రాణాలు పోయే వరకు మేము అవసరమైతే మా పెండింగ్ బిల్లులు ఇచ్చే వరకు మా సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మేము పోరాడుతందుకు సిద్ధం ఉన్నామని తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.